నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Parvathi. Welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఇండియన్ పన్నీర్ పిజ్జా అయితే చేసి చూపించబోతున్నాను. మనకి పిజ్జా తినాలనిపించినప్పుడు బయట ఆర్డర్ పెట్టుకునే పని లేదు. అలానే ఎక్కువ కష్టపడి పన్నీర్ పిజ్జా కోసము చాలాసేపు శ్రమ పడాల్సిన అవసరం లేకుండా చాలా ఫాస్ట్గా సింపుల్గా నేనైతే ఈరోజు ఇండియన్ పన్నీర్ పిజ్జాని అయితే చేసి చూపించబోతున్నాను. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు మన హన్వీస్ కిచెన్లో డీటెయిల్గా అయితే నేను చేసి చూపిస్తాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి బౌల్ అయితే తీసుకుందాము. ఈ బౌల్లో స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. బౌల్లో కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనకి రుచికి సరిపడినంత సాల్ట్, మనం వేసుకునే దాన్ని బట్టి మనం పిజ్జా అనేది సైజుని బట్టి స్పైసెస్ అనేది యాడ్ చేయండి. ఇక్కడ సాల్ట్, అలాగే పసుపు, కొంచెం కారాన్ని యాడ్ చేశాను. అలాగే తర్వాత దీంట్లో కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేయాలి. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇవన్నీ మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా ఒక్కసారి వీటన్నిటిలో బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా క్యూబ్స్ లాగా కట్ చేసేసేయండి. కట్ చేసేసి ఇప్పుడు దీన్ని కూడా ఈ స్పైసెస్ అన్నీ ఈ పన్నీర్ ముక్కలు కూడా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేయండి. మనకి స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బేస్ కోసం మనం మరొక బౌల్ తీసుకుందాము. మరొక బౌల్లో ఆ బౌల్లో కొంచెం ఒక పావు టీ స్పూన్ దాకా కారము, అలాగే కొంచెం సాల్టు, కొంచెం పసుపు, చిటికెడంత పసుపు సరిపోతుంది. తర్వాత ఇందులో ఒక 2 టీ స్పూన్ల దాకా మిల్క్ని యాడ్ చేయండి. మిల్క్ని యాడ్ చేసేసి మనం వేసుకున్న ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ ఒకసారి ఈ మిల్క్లో మిక్స్ అయ్యే విధంగా కలిపేసేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఎగ్స్ అనేది నేను 4 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఎగ్స్ని మనం పగలగొట్టేసి ఇందులో యాడ్ చేసేద్దాము. ఇప్పుడు ఈ ఎగ్స్ అన్నీ కూడా బాగా బీట్ చేసుకోవాలి. మనకి లమ్స్ అట్లా ఏమీ లేకుండా మనం వేసుకున్న స్పైసెస్ కూడా మంచిగా ఈ ఎగ్స్లో మిక్స్ అయ్యే విధంగా బాగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేస్తామో మనకి ఫ్లఫీగా అంత బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనకి ఒక 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం బీట్ చేసుకున్న ఎగ్ మొత్తాన్ని మనము ఈ ప్యాన్లో యాడ్ చేసేద్దాము. తర్వాత స్టఫ్ని యాడ్ చేద్దాము. స్టఫ్ అనేది మనం ఎంత ఎక్కువగా యాడ్ చేసుకుంటే మనకి ఈ పిజ్జా అనేది అంత రుచిగా ఉంటుంది. పిజ్జా అనొచ్చు, లేదా పిల్లలు కనుక పిజ్జా కావాలని మారం చేసినప్పుడు ఇంట్లోనే ఈ విధంగా పిజ్జా చేసేవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ స్టఫ్ అనేది మనం ఎంత ఎక్కువగా యాడ్ చేసుకుంటే అంత రుచిగా చాలా బాగుంటుంది. మనం స్టఫ్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత పైన ఒక మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసి దీన్ని బాగా ఉడకనివ్వాలి. మనకి ఇక్కడ చూడండి, మనకి కింద బేస్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము స్పూన్తో ఒక్కసారి చివర్లంతా ఒక్కసారి కదిపేసేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని టర్న్ చేసుకోవడానికి డైరెక్ట్ టర్న్ చేస్తే మనం వేసుకున్న స్టఫ్ పోతుంది కాబట్టి ఒక ప్లేట్లో ఈ విధంగా రివర్స్ చేసేసి మళ్ళీ ప్యాన్లో యాడ్ చేసేసుకోవాలి.
రెండో వైపు కూడా సిమ్లో పెట్టి బాగా కుక్ చేసుకుంటే మనకి చాలా బాగా కుక్ అవుతుంది. చూడండి, దీన్ని మళ్ళీ టర్న్ చేశాను. ఇలా రెడీ అయిపోతే మనకి పిజ్జా లాగా చాలా బాగుంటుంది ఇది. దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూడండి, మనకి ఫ్లఫీగా పన్నీర్ తోటి చక్కగా పిజ్జా లాగా మనకి ఎంత బన్నీగా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. పిల్లలకి ఈ విధంగా పిజ్జాని ఈ విధంగా ఇంట్లో చేసేవండి, చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.